లక్ష్మి బంగారు కొంచెము
కాళ్ళు పెడతామంటారు. తలుపులు గారు దండ వేసుకుని పడుకుంటాడు.
యానాయన
అంటే వీళ్ళందరూ అనుకుంటున్నారు రోజు చెప్పిన కొత్తలాగా ఉంది వీళ్ళకి, తలగలు లేవా, టిక్కీలు లేవా, బద్దలు లేవా, ఖర్చు వేసుకుని పడుకుంటూ పెట్టని అడుగుతున్నారు.
నరసపురం వెళ్ళి కొనుక్కొచ్చేస్తున్నారు.
ఇప్పుడు ఎవరు కోట్లుగా తెస్తారు
కమిటీ డబ్బులు కమిటీ డబ్బులు ఉన్నాయని కొనుక్కొచ్చేస్తున్నారు నరసపురం.
లే, కమిటీ డబ్బులు అయిపోయి పొద్దున్న అయిపోయాయి.
అయిపోతే తలగల డిక్కిలు లేకదండి. ఏడు పళ్ళ వచ్చిన డబ్బంతా కూడా ఉదయాన్నే దేవ తిరుపతి వచ్చేస్తుంది.
పొద్దున్న నీకే
తిరుపతి తిరుపతిలో కానీ ఆయన బంగారు పొంద డబ్బంతా కొలిసి కొలిసి అలసిపోయిన గోవిందరాజులు తలకాడు పెట్టుకు పడుకున్నాడు.
అవును అవును. ఓహో
అలాగే సెలరాడుగా మారిపోయాడు గోవింద. తొలిగోరు గర్భాన అయ్యా రెండక గర్భాన ఎవరు జనమాల పెన్నాడ రంగయ్య సాము జనమాలమ్మ.
పెద్దని గోలు జన్మించాడు. రెండక గర్భాన ఎవరో జలమాల పెన్నాడ రంగయ్య స్వామి జలమాల.
ఏమన్నా అసలు పెండాడంటే ఎక్కడ ఉందో తెలుసా?
ఆ శ్రీకాకుళం జిల్లాలో ఉందండి.
శ్రీకాకుళం జిల్లా ఉంది పెండనేని గ్రామము.
ఆ ఆ
వీరికి ఎప్పుడు నుంచి జల పూజ పురస్కారాలు జరుగుతూ ఉంటాయి.
ఆ
పడిపోతాం నిద్ర పూజ నాయన పెండనేని కలలు పుట్టారు.
ఆ అవును
వీరికి ఎప్పుడు నుంచి జల పూజ పురస్కారాలు ఇవాళ జరుగుతూ ఉంటాయి.
అవును.
సంవత్సరం ఒక్కసారి తల్లిగారి గర్భంలో అరే మూడొక్క గర్భంలో ఎవరు జనమాలు ఒప్పకొల్లం కన్నా సము జనమాలు.
ఆ సహాయం జరుగుతాయి. ఆ ద్రణదమ్మ జన్మించారు. మొడక గర్భాల ఎవరో జలమాల ఒప్పకాళ్ళ కన్నా జలమాల.
ఒప్పకొల్లంటే ఎక్కడ ఉందో తెలుసమ్మా?
ఆ కాకినాడకి పిఠాపురానికి భయంగా ఉందండి.
పాపం వాళ్ళిద్దరూ దెబ్బ దెబ్బగా పడుకున్నారు చూడు.
ఆ మరి పంది వేసుకున్నారండి వాళ్ళిద్దరు. ముందు మీరు నిద్ర అవుతాను, నేను నిద్ర అవుతానండి.
ముందు ఈ అమ్మాయి ఈ పక్కన పడుకుంది.
ఆవిడ పడుకున్నాక ఎవరికి కుర్చీ దాపెట్టుకుంది,
ఆ నువ్వు పడుకుంటే నేను పడుకోనని ఆ కుర్చీ లేదు ఇప్పుడు దాకా దాపిడేసుకున్నారు ఇద్దరు, ఎదరికని పడిపోతారేమో అని.
ఆవిడ మొక్కేసుకుంది. మరి మరి అతనికి పడిపోతుంది, మూతి పళ్ళు ఊడిపోవు.
అంటే వాళ్ళిద్దరు మొక్కున్నారంట.
ఆహా
కమిటీ వాళ్ళు అందరూ డబ్బులు పోగేసి కథ చెప్తారు, వాళ్ళు ఏమో ఎదరు కూర్చొని చూస్తారు, మేము గురువులు ఎదర కుర్చీలు వేసుకుని దాపెట్టుకున్న తర్వాత వాళ్ళిద్దరు మొక్కున్నారంట.
మేము నిద్రపోతాము. పాప మొక్కు చెల్లించేసుకోండి అమ్మ.
ఎవరు మొక్కారు చెల్లించేస్తారు పాపం.
ఆ మంచి పని అది, మొక్కు ఉండకూడదు.
ఆయన తల్లిగారి గర్భమున అరే నాలుగొక్క గర్భములు ఎవరో జనమాలు పెండబూడెంకన్నా సబు జనమాలు.
ఆ ఆమెకు రణధనం జన్మించారు.
ఏమన్నా అసలు బెండగూడండి ఎక్కడ ఉందో తెలుసా?
అన్నవారు సత్యనాథ్ మూర్తి కొడుకు దర్శనానికి వెళ్తుంటే ఎడజేబాని ఉంటాడు,
అన్నవరం సత్యనారాయణ స్వామి గుడికి వెళుతుంటే వస్తుంటే ఈ దేవుని ఎవరు కొలుస్తారా?
ఎడజేబాని ఉంటాడు, ఏ గుడియే బాగా నస్తాడు, డబ్బున్నవారు పిలుస్తారు.
నువ్వు డబ్బు దేవుడు అయ్యా, దడ్డా దేవుడు అయ్యా, నీ గొప్పంటే పెట్టవరా గొప్ప దేవుడు అయ్యా.
డబ్బ దేవుడవయ్యా దటాదేవుడవయ్యా గప్పిండి పెట్టావా గొప్ప దేవుడవా.
ఈ బెండపూడి దేవుణ్ణి నమ్మైకో డబ్బున్నవరు కొలుస్తారు.
అవును,
లేని వారు ఎంత రూపాయలు కొలుసినా కానీ మోక్షం కలగదండి.
మోక్షం కలగదండి. ఆ
ఉన్నవారు రూపాయలు దొన్న పెట్టుకున్న మోక్షం కలుగుతుంది.
చాలా మోక్షం కలుగుతుంది.
లేని వారిని పదివేలు వేసినా దొన్న పెట్టుకున్నా కానీ ఆయన మనం వంక చూడ్డు.
మన ఎంక చూడండి. ఆ
డబ్బున్న దేవుడని బెండపూడి ఎంకన్నా డబ్బున్న వరకు కొలుస్తారు.
అవును అవును.
ఈ భగవంతుడికి నీకు కన్నీర పువ్వులతో పూజలు చేస్తారా.
ఆహా
నువ్వు డబ్బు దేవుడు అయ్యా, గొప్ప దేవుడు అయ్యా.
గన్నేరపు పూజలు చేస్తారు డబ్బు దేవుడవయ్యా దటాదేవుడు.
తల్లి గారి గర్భంలో
ఆ నలుగురు అన్నదమ్ములు జన్మించారు.
కానయ్యా ఈ ఐదు అన్నదమ్ములు అంటే ఈ ఆరుగురు అన్నదమ్ములకు నాయన ఊరుంది పేరుందండి.
ఆ ఒక మెత్తండి. ఆ అవును, ఆ ఊరుంది కానీ పేరు లేదండి.
ఈ బెండపూడి దేవుడికి మాత్రము ఊరుంది పేరు లేదు.
ఆహా, ఆ ఊరు పేరు లేకపోవడం ఏమిటి?
ఎవడు గురువు గారు ఊరుంటమేమిటి అని అనుకోవచ్చు, తెలియని వారు ఉండొచ్చు.
ఆహా, తెలిసిన వాళ్ళు ఉండొచ్చు.
కానండమ్మ బెండపూడి గ్రామంలో ఎంకడవాడు నమ్ముకున్న బస్సులు ఎవరబ్బాయి?
ఆ ఆ ఆ ఒక సాధువు గారు నమ్ముకున్నారు.
బెండపూడి సాధు గారండి.
ఆహా, ఆ ఊరు మయంగా గుడికట్టు పూజిస్తున్నారు.
అంటే ఈయన గుడు ఏమో ఊరు మంగా గుడిగడ్డ పూజిస్తారు. ఈ మన వెంకటబాబు గుడి ఎక్కడ ఉంటుందిరా?
ఆ ఆ ఊరు కొండ కొండ మీద ఉంటుందండి శివర్ణ.
కొండేశ్వరు ఉంటుంది. ఆ గుడిలో పూజ ఉండదు, పురస్కారం ఉండదు, ఒక నేముండదు, నిష్ట ఉండదు.
ఆహా, ఓ అవును, ఓ దీపరాయన కూడా ఉండదు.
బెండపూడి సాధువు గారి గుడిలోని పొద్దున సాయంత్రం దాకా నిత్య అన్నదానం జరుగుతుంది, పూజలు జరుగుతుంటాయి.
ఆ ఆ పూజలు జరుగుతూ ఉంటాయి. ఆహా, ఆ దీపరాజన కూడా ఉండదండి.
వెంకటబాబు గుడిలో దీపారాధన కూడా ఉండదు.
ఆహా,
అందుచేత ఇప్పటికప్పుడు బెండపూడి అనే గ్రామము వృద్ధిలోకి రాలేదు.
ఆ రుచులకు రాలేదు. ఆహా, ఓయ్,
కాను రే బెండపూడి సాధు గారి ఇక్కడ మాత్రం ఎన్నమండుగురు భార్యల అబ్బాయి.
ఆ అయ్యి నా గుండు
ఏరొకసారి బాగునేసేవిట్రా ఏ
ఎనమందిగురు భార్యలే, ఒక్క భార్యనే పెంచడానికి మొన్న రాత్రి మొగల్తూరు తీసుకెళ్ళాం పెద్ద పండుగ నాడు, ఇంగ్లీష్ పండుగ తీసేసాం.
ఆ పండగ అనగా పండుగ కట్టలేదు ఇంకా. ఆ
రాత్రి ఏమో శ్రీరాంపురం తీసుకెళ్ళాం, ఇవాళ ఎక్కడ తీసుకొచ్చావు?
ఆహా అయినా సరే ఇక సంబరం కళ్ళి మన ఇంటికి వెళ్ళిపో పాపం యాతన.
పెంచలేకపోతుంది ఒక భార్యని, అది యాత్ర అయిపోతుందా?
రెండు ఎకరాలు చేని పిండి జల్లేసావు.
అవును, ఓ ఎనభై భార్యలు ఎలా పెంచిందని నాకు డౌట్ వచ్చి అడుగుతున్నాను.
అయినా అనుకోవచ్చండి.
ఆహా,
ఏడుకొండలు వచ్చిన డబ్బంతా కూడానమ్మా దివు తిరుపతి వచ్చేస్తుంది.
ఆ ఆ
దివు తిరుపతిలో బంగారు కొంచెం కొలిసిన ఆయన
ఆ
అయ్యా
ఆ సాజు గారికి ఆడవారిలాగా వచ్చేస్తాయి.
జానవరి అండర్లోకి వచ్చేసింది.
అవును,
అందుచేత ఏడుకొండల డబ్బంతా కూడా
ఆ సాజు గారు పైకి వచ్చేసాడు.
అండ్ కాబట్టి ఎవరి దగ్గర ఎంత కొంత మీదటిదేనే కానీ అలాగే ఏడుకొండల ఆయన బెండపూడి సాధువు గారు పెద్దోరయ్యారు.
ఆ ఆ పెద్దోడు అవడండి. ఆ ఆ పెద్దోడు అయ్యాడు. ఓహో, ఓయ్, ఆ అప్పుడు పై పైకి వస్తాడు.
కానీ అవయ్యా మనం ఎప్పుడైతే వెంకటరమణ నమ్ముతారో తల్లిగారి గర్భమున
ఆ నలుగురు అన్నదమ్ములు కల్పించారు.
ఎవయ్యా ఐదొక గర్భమున ఎవరో జానవల్రా యానవలో వెలిచారు యానా వెంకట బాబు.
అయ్యాక గర్భాల ఎవరో జలమాల యానమలా తెలిసాడా ఎలా వెంకటరమణ.
యానం అంటే ఎక్కడ ఉందో తెలుసండి? మన కారణ ఆయన మన రావుల పొలానికి అరవై డెబ్బై కిలోమీటర్ దూరంలో ఉంది. యానం అనే గ్రామంలో పుట్టారు.
అవునా?
ఎవయ్యా బాలారొక్క గర్భమున మరి ఎవరు జనమల్రా చేరు వాడబిల్లోరా.
ఓయ్, అరక గర్భాల ఎవరమ్మా వచ్చాడు వాడా పిల్లడా.
నీకడాది ఒక రోజు ఏకాదశి నడేరా కనక వడ పెళ్లి నిల్లు కొలుసర్రా.
ఏడాది ఒకనాడు ఎగాదశినాడు ఎండనక్క నలుపులతో నిన్న నిలిపారు.
ఎవయ్యా వాడి పిల్లలు ఎక్కడ ఉందో తెలుసయ్యా?
రాలి రాములు పొలం పక్కన ఉందండి.
రాలే రావుల పొలం దగ్గర బంగ్లా షేపులో ఉందని చిన్నవాడి పిల్లనే గ్రామము. చిన్న వాడి పిల్లని గ్రామాలు చూస్తారు.
ఆహా, అవును
ఇది ఎప్పుడు నుంచి రాజ్యాలు పూజ పునస్కారం మినస్సులు జరుగుతాయి. కానీ సంవత్సరానికి ఒకసారి వృక్షవాలు కళ్యాణ మోక్షవాలు జరుగుతాయి.
అవును, ఆ సమరాలు జరుగుతాయి. ఓహో, ఓయ్ ఉగవెత్తండి.
కానీ ఒరే ఈ ఐదు తమ్ములు ఒక ఎత్తు అంటారు.
ఆ ప్రత్యేక కథ ఉందండి.
వాడపిల్ల దేవుడు మాత్రము అన్ని గురువు గారి ఐదు తమ్ములు ఒకటి వాడపిల్ల దేవుడు అనుకోవచ్చమ్మా.
ఒక వ్యక్తి అనుకోవచ్చు, ఆ ప్రత్యేక కథ అనుకోవచ్చు. ఆహా, ఆ రాటి విగ్రహాలు శిలా విగ్రహాలు ఉంటాయండి.
ఈ ఐదు రణదమ్ములు కూడా ఒక రాతి గ్రహాలు చిలగ్రహాలునండి. మన వాడపిల్ల దేవుడు మాత్రము
ఆహా, ఎర్ర చందనమంతా చెక్కబడిన విగ్రహం అండి.
ఒక ఎర్ర చంద్రమాను ఎక్కడ విగ్రహం ఈ కర్ర ఎక్కడి నుంచి వచ్చింది అని అనుకోవచ్చమ్మా.
ఆహా, ఈ విగ్రహం ఎలాగొచ్చింది? అవును.
వాడిపిల్లిని వారు చూడండి, వాడిపిల్ల గుడి ముందు గోదావరి పాయి ఉంటుంది.
ఆహా,
ఆ గోదావరి పాయలో వరదలో కొట్టుకొచ్చిందని పెద్ద ఎర్ర సందర్భమాను దాన్ని తీసి కానేగ్రంగా దగ్గర పెట్టారు.
అవును, ఒడ్డుకు పట్టించారు. అవును.
అందుకే వాడిపిల్లని పేరు వచ్చింది.
ఆహా, ఆ ఏ మనం మరి ఏది కోరుకుంటే అదే జరుగుతుంది.
వాడిపిల్లి ఏడాది ఆయన ఏడు శిరలు ఏకచక్రంగా వెళితే ఏడు శనివారం ఏకచక్రంగా వెళ్ళాలి.
అవును,
వెళితే మాత్రం మన మనసులో ఏదో కోరుకున్నా అది జరుగు తీరుతుంది.
అదే జరుగు తీరింది. ఓహో,
అందుకే వాడపిల్లి దేవుడిని ఇవాళ రోజున ఏడు శనివారాలు ఎంకన బాబు అంటున్నారు.
ఆ కోనసీ ఆ ఆ వరాలు దేవుడు అన్నారు.
వారాలైనా వారాలు దేవుడు అంటున్నారు. అందుకే కోనసీమ తిరుమల తిరుపతి కింద పడిపోయిందండి.
ఓహో, తిరుపతి కింద ఏర్పడిపోయింది. ఆహా, ఓహో, ఆ ఆ అవును, ఒకే రాజు కూతురు చూసింది.
నాయన అన్నాడు తల్లిగారి పేరమ్మదేవి ఈ ఆరు కొడుకులకి నాయన ఒకే రాజు కూతురు కళ్యాణం చేయాలి. కాశీ వెళ్ళి ఈ ఆరుగురు కొడుకులకి ఐదేరు రోజులు పెళ్లి అందమగా చేస్తుంది.
ఆ
ఆరు రోజుల పెళ్లి ఏకంగా చేసిందా.
ఐదో రాజుల పిల్ల ఎంతగా ఏడో రాజుల పిల్ల ఏకమగా చేశా.
టీ దాకా నొద్దరు ఆయన ఐదు రోజులు పెళ్లి, ఏడు రోజులు పెళ్లి.
మరి అందంగా చేశారు, ఏకంగా చేశారు.
ఆయన ఎవరు రాజ్యాల వారికి పంచిపెట్టారు, ఎవరు రాజ్యాల వారు వెళ్తున్నారు.
అవును, వెళ్తా ఉన్నారు.
భగవంతుడి బండి జ్యోతిరుములో తిరుగుతా తిరుగుతా
ఆకాశ మార్గానికి పేరమ్మదేవుని చూశాడు.
పొడుగు నా పేరమదేవుని చూస్తారు.
ఆహా, ఆరుగురు అన్నదమ్ములు జన్మించారు.
ఎవడివిడ గర్భవాసమున ఏడవ నేను కానీ జన్మిస్తాను.
ఆ దేశమంతా నన్ను దేవుడిగా కొలుస్తారు.
అలా భగవంతుడి అంటే జ్యోతిర్పురం వచ్చమ్మా.
ఆ
అయ్యో పేరమ్మ గర్భంలో ఎవడో కొన్నాడమ్మా, ఎంతో చక్కలవాడ శ్రీలేవాతుడమ్మా.
పరమ గర్భాల ఇప్పుడే కొన్నాట పోయి ఎంత చక్కరవాడి శ్రీనివాసుడమ్మా.
ఎప్పుడో పేరమ్మ గర్భాన్ని ఉడుకున్నారా? పేరమ్మ ఎలాగుందా?
ఎలాగా
నా సల్దమామ ఒకటాయే రెండాయే మూడు మాసాలు,
చందమామ ఒకటాయే రెండాయే మూడే మాసావా,
నా సల్దమామ మూడాయే నాలుగాయే ఐదు మాసాలు.
చందమామ మూడాయే యాభై ఐదో
నా చల్లమహాము ఐదొక్క మాసాలు అత్తాల బరువు.
చందనామ ఐదక మాట్లాడే అస్తాలే బరువ
నా చల్లమహాము మామిడి కాయల మీద మనసు లాగేనమ్మా.
చందనామ మాపుడి కాయలే మీద మనుషులు కలగాయ.
అలా ఏడోళ్ళ పేరమ్మది బిందె పట్టుకుని నీళ్ళ నీళ్ళకెళ్తుందట.
ఆహా అవును ఆహా అవును.
నీళ్ళకెళ్తుంటే ఇలాంటి పిల్లలు చూశారట, అంటే పెద్దవారు చూశారట. ఒలి సూర్యకళ ఈ మాట అన్నావేంటి?
రమేష్ చంద్రకళ
ఏ మాట?
ఒలి పేరమ్మదేవి
ఓయ్
ఆ
ఎనభై సంవత్సరాలు వచ్చినాయా?
ఆ కర్ర అవుతుంటే కానీ మళ్ళా పోతున్నా కదా బాబా.
ఒలే రేపు మావో పోయిలా ఉందా?
ఓయ్ అవును.
నీకు అసలు ఏం తెలీదా?
ఆ నాకు తెలియదే బాబు, ఈదికి రావట్లేదే.
నీకు పుడుకోని ఎక్కువైపోయిందా బాబా ఈ మధ్యలో?
మొన్న ఈదికి వచ్చింది కానీ ఈదికి రావట్లేదు. ఆ పుడుకులాడు ఎక్కువైపోయింది.
ఒలే ఓ పేరమ్మదేవి కంట ఇప్పుడు ఏడేళ్ళంటే బాబా
ఓయ్ ఆ ఆ ఊరుకూరుకో ఎవరు చూసి ఎవరు అంటున్నావో తెలియదే బాబా.
ఏ నీకు తెలీదా? వాళ్ళ టీలో కూడా పాపం. ఒలే నీకు అసలే తెలీదా?
తెలీదమ్మా తెలీదే.
నాకే తెలీదే బాబా.
ఆ ఆహా అవును.
మా పక్క ఏమిటి ఆవిడంటే నేనన్నాను. అలాగన్నప్పటికీ నీళ్ళ డ్రైవ్లో నీళ్ళు బిందెలు వదిలేసేదటండి.
ఆ ఆ
పరుగు పరుగున పన్నెండు సమ్మల్లోకి వెళ్ళి మంచం మీద పడుకుని ఏ కడుపును పడుకుని అంటుందట, బాబురే దెయ్యాని ఊగారి దేవరాగాన బాబు దూరనాయక గర్భవన ఎవడు గొల్లవరు
అవును ఆ ఎలాగే దయ్యాన వాగాన దేవరవ గారు నావక గర్భాన ఎవడుకున్నావు?
బాబురే పోతాని ఊగారి ముద్దమంతడువా అరుణాయక గర్భవన ఎవడు గొల్లవరు.
బోధన వాగాన బోధన నవక గర్భానే ఎప్పుడుకున్నావు?
అలాగన్నప్పటికీ ఏడుకొండల స్వాములు వారు కడుపులో ఉండి అంటే ఏమిటని చెబుతున్నాడట.
అవునా
అమ్మా నేను దెయ్యాన్నే కాదమ్మా, దేవుణ్ణోయమ్మా, దేవుణ్ణోయమ్మా.
దయ్యాన కాదమ్మా దేవల్ల నేనాము దేవల్ల నేనమ్మా
అమ్మా నేను పోతానే కాదమ్మా, గోతు మాతుల్ని గోతు మాతుల్ను మయమ్మా.
బోధాన కాదమ్మా బోధమంటుంది బోధమంటున్నా.
అలగనగ తల్లిగారి పేరమ్మ దేవుడు ధైర్యం చెప్పగానే ఎలాగున్నదా?
ఎలాగా
రెండంటే తొమ్మిది నెలలు నీలారే పొద్దులమ్మ, నీలారే పొద్దులమ్మ.
నిండాద మదనెల్ల నేలరి బాదాము నేలారి బాదమ్మా.
నా కట్ట బాధల తల్లి బాధపడుతున్నది, బాధపడిపోతుందా?
అరే వర్ష కట్టబడదల్లా బాధపడిపోతుంది బాధపడిపోతుందా.
అరే నిండా తొమ్మిది నెలలు నేలారే పోతమ్మా నేలారే పోతమ్మా పేరమ్మ.
నిన్న నేలారే బాతాము నేలారే బాతామా.
అమ్మా దాసికిందలారా దగ్గరకుండా నమ్ముకున్నంత సలిహేస్తుంది.
ఏమ్మ ఏమే
చలి ఎడుతుందా?
ఆ
వద్దు వద్దంటూ బయలుదేరతా గోతుల మొన్నగానే నీకు ఇప్పుడు చలి బాబా. దగ్గరకు ఉన్నా అమ్మా, దగ్గరకు ఉన్నా.
ఆ మహాదాసి గందలారా, ఆ మహాదాసి గందలారా, ఓ రకలారా చెల్లెలారా,
అరే.
దాసలారా, అమ్మో చేసేటే అకలారా, అమ్మో అమ్మో
అమ్మ బొమ్మడిగా గోతుల మొన్న దేవుని తలుచుకో.
సులభ సూత్రాలు చెప్పండమ్మా.
సూత్రాలు చెప్పండము.
ఆరుగురినే కనానమ్మా.
నువ్వే కన్నా అలాగైతే ఆరుగురు బిడ్డలు నీకు ఎవరు కనలేదు.
బిడ్డల కన్నా తల్లి వెళ్తుంది.
అవును మరి మేము బిడ్డలు కన్నామేంటి, రాళ్ళు కన్నాం మేము.
మూడు పూట్ల తినేసి మూడు పూట్ల తినేసి ఎక్సల్ బండి వేసుకుని ఏడు గుట్లంలో తిరుగుతున్నా, నీకేం తెలుస్తుంది నాకు తోలి.
అవునవును, ఏం చేస్తామమ్మా మరి ఏడుగుట్లప్పుడు తిరుగుతుంది మాకు అలవాటు.
ఇంత బాధ పొడు పడలేదమ్మా. బాకాలు పొడచను అమ్మో నడమాక ఎగదోసను.
ఎడమాకో
ఆ మహాదాసిగందులారా ఒక్కొక్కని కూర్చుని దసుల డక్కల వాడచును దసుల.
కూర్చోమ్మ కూర్చో. గోతులమ్మ ఉండగానే వద్దు వద్దంటే మానకుండా వచ్చేస్తాం. రోజు టాటాలాగా.
ఒలే ఒలే మార్కండేలమ్మా, పిల్లంత బాధపడుతుందా?
అమ్మాయి ఆమె అవునమ్మా, చాలా బాధపడిపోతుందా.
ఈ ఎల్బీ సరళలోని ఈ ఆడవారు అస్సలు దగ్గరికి రావట్లేదంటే బాబా.
అవును, దగ్గర రారమ్మా, దగ్గర రారు.
ఏ
అయ్యా వీళ్ళందరూ ఆ ఈవిని చూస్తే చాలా కోపం ఎక్కువ వీళ్ళకి.
పార్టీ కడేరా?
పార్టీ పెద్ద పార్టీ కడేసి.
ఒలే ఆడవారికి ఆడవారు సాయం అంటారు, మగవారికి మగవారు సాయం అంటారు.
ఓయ్ అవును, ఆ సాయమే.
పిల్లంత బాధపడిపోతుంటే ఇక్కడ కూర్చున్న వాళ్ళందరూ అలా చూస్తున్నారు తప్ప ఒక నా సైతు కాకపోతే ఒక నా సైతుగా జాలి కానీ కరివేలేదే బాబా.
అవును, ఆ చాలు చాలు లెవెల్ రారని చెప్పారు కదా బాబు, ఈవిడ మీద పార్టీ కట్టేశారు.
రారంటావు ఇంకా
ఇంక రారు, పార్టీ కట్టేశారు, రెండు పార్టీ.
వాళ్ళు రాపోతే రాపోయారు, మన పిల్లలకి ఎక్కేద్దాం అయితే వస్తుంది.
అవును, మన పిల్ల ఉంది పిలకల పిల్ల.
అరే ఒలే రావలే నా చేత ఎరకలోలే పిల్ల ఎరకలోలే పిల్ల
ఎరగలాల పిల్ల ఎరగలాల పిల్ల
రావోలే నా చేత ఎరకలోలే పిల్ల ఎరకలోలే పిల్ల
రావాల ఎరగలాల పిల్ల ఎరగలాల
రమావాడలు తిరిగే రమావాడలుగా రమావాడలుగా.
రావాల రాజా వాడలుగా రాజా వాడలుగా.
ఒరే ఈ పిల్ల ఏం చేస్తా
ఓయ్ ఏంటి పిల్ల తీరేటే బాబా, తింగర దానిలాగా ఊడగొట్టిన మంచం కోళ్ళగా చూస్తేనే.
పోలేరా?
అయ్యో బాబు బయటకి ఎందుకు వస్తుంది బాబు ఇది?
పాపం ఏం చేస్తారా పాపం. రే పోలే గాని పోలే మీ అమ్మని రావడం నువ్వు వచ్చేవటే బాబా.
ఓయ్ ఆ అయ్యో మా అమ్మ అమలాపురం తట్టలట్టుకెళ్ళిందే.
అదే
వాళ్ళమ్మ మా అమ్మ ఒకటే, మా అమ్మ ఇద్దరు ఒకటే.
మీ అమ్మ ఇద్దరు ఒకటేనా? అమలాపురం తట్లాటికి వెళ్ళిందా?
ఆ ఏం చెయ్యం, రావులపాలెం బస్ స్టాండ్ కాడా ఏడు చెక్కలు ఎవరో కొంటానేదే బాబా, పిడతకని గొప్ప అయితే కొంటున్నారా?
మీ ఇద్దరు ఏం చేస్తారో తెలుసా? రావులపాలెం బస్ స్టాండ్ కాడ ఏడు శనగాయలు ఏటి అమ్ముకోండి నా సైజులారా దక్కిందేరా. ఒలే పోలే కానీ వీళ్ళు వచ్చినా రాపోనా మనకు తప్పదే బాబా.
ఓయ్ ఆ అవును తప్పదంటావా?
ఒలే
ఓయ్
అయ్యి బాబు పిలకలు మాత్రం మంచి చేసిందే.
పిలకలంటే ఏం పిలకలు అంటున్నావు?
ఎవరు వేసారో పాపం.
పరిగెట్టుకుని మంచి నెట్టాం
ఇంకా బుజ్జమ్మ ఇంకా పిల్లలు దారా దారా తల్లి.
అమ్మ.
చూడండి అమ్మా.
అబ్బా దాసిగంతలు భలేగా ఉన్నారనుకో ఆ పక్క. దాసిగంతలు మంచోళ్ళమ్మ.
ఒలే
ఓయ్ వీళ్ళిద్దరు కావాలోళ్ళు అంటావా?
ఏం మరి ఒలే
అలాగే ఉన్నారా? వీళ్ళిద్దరు కాట్లు అసలు అవుద్దేమో
చూడండి అమ్మా, ఆరు లక్షలే.
ఆ ఖర్చులు కాక.
చూడండి అమ్మా, లోకానికి దేవుడు ఏడుకొండల స్వాములు వారు కళ్యాణంలో దేవుడు జన్మిస్తున్నారు.
ఓయ్ అవును. ఆ ఓహో అవును.
కళ్యాణ వాసుడు ఎక్కన బాబు జన్మిస్తున్నాడు కాబట్టి దేవునమ్మ పుణ్యగోదు పురుషులు అన్నారు, దానమ్మ గోదు బిడ్డలు అన్నారు.
ఆ ఆ ఓహో అవును.
ఎవరు పుణ్యమో వాళ్ళకి దగ్గర తగ్గుతుంది.
వాళ్ళకే తగులుతుంది. అవును.
అందరూ కూడా మా మీద దయవించి ఏడుకొండల వారి మీద భారమేసి ఏకాంతముగా భక్తితో నిష్ఠతో ఒక్కసారి అందరూ కూడా గోవిందనామ సేవ చేస్తారని కోరుతున్నామమ్మా.
ఆ ఓ ఆ ఆ నెట్టతో ఆ ఆ
అంటే ఏడుకొండల వారు జన్మిస్తున్నారమ్మా.
ఆహా అది దమ్ముంటే
అందరూ కూడా ఒక్కసారి గోవిందనాలి. ఏడుకొండల వెంకటరమణ.
నేను అనలేదండి, దమ్ముంటే అనిపించాను.
అయ్య బాబు
పోయిందన్న మాట కూడా రాదు ఇంకా.
ఏంటి గురువు గారు మీరు మా నాన్న గుడి గారు చేసిన పర్లేదు చేయకపోయినా పర్లేదు
ఓయ్ చెయ్యపోయినా పర్లేదు, మీరు వెళ్ళిపోయినా పర్లేదు, అలా వెళ్ళిపోతారండి.
కానండి మేము
సందగాడు అంత చూపు అయింది వచ్చి ఒక్కరు కాదు ఒకరు రాలేదు ఇక్కడికి.
గోవిందన్నం అండి అంటే అప్పుడు అనుకూలం అండి.
ఇప్పుడు అట్లా పోతున్నాడు, దవలు నొక్కేస్తున్నాయండి అన్నాకి.
అంటే ఇప్పుడు స్టైల్ మారిపోయింది కదండి, మీరు మనసులో అనుకుంటా మీరు అనేసుకోండి అంటున్నారండి.
అవును. ఆహా అనుకన్నమ్మ పాపం.
అలా అనుకన్నమ్మా అంటే గోవిందంటే పాపం కదమ్మా.
ఆహా
నామముల కల్లా గొప్ప నామ యొక్క గోవిందనామమైన తల్లి.
అవునా?
ఒక గుడిలోకి వెళ్ళి పేద బ్రాహ్మణికి పూజ గేవందారు ఎంత మోక్షం కలుగుతుందో ఈ యొక్క గోవిందనామములో అంతే మోక్షం ఉందమ్మా.
ఆహా అవును.
ఒక్క గోవిందనామసరం చేస్తే చేసే పాపములు పట్టే పాపములు అంత మోక్షం ఉందమ్మా ఈ గోవిందనామములో.
ఆహా వెళ్ళిపోతాయి, పారిపోతాయి. ఓహో
ఒక్కసారన్నా గోవిందనన్న తల్లి ఆ గోయలే
ఆ అమ్మా
అంటే పాపం అలా కాదు, అంటేనేమో ఏమన్నా అంటారా గురువు గారు, అనకపోతే ఏమన్నా అంటారా అని అనుకుంటున్నారమ్మా.
అని భయం వేస్తుంది.
అలాగేం లేదు తల్లి. అంటే గోవింద నామంలో చాలా మోక్షం ఉందమ్మా. గుడిలోకి వెళ్ళి దండం పెట్టుకుంటే మోక్షం కలగపోదండి. గుడిలోకి వెళ్ళి మనసుతో దండం పెట్టుకుని గోవింద గోవిందని మూడు సార్లు అంటే మనం చేసిన పాపాలు అక్కడ ఇడిచిపెట్టి వచ్చేసినట్లు లెక్కట్టమాట అండి. ఒక్కసారి వెంకన్న బాబు మీద దయించి అందరూ కూడా ఒక్కసారి గట్టిగా గోవిందనాలు తల్లి. ఆ గోవింద
అన్నారండి. కొంచెం చలి తగ్గిందండి. ఓ వాళ్ళు ఇద్దరు నడుచుకుంటూ వస్తున్నారు నా మీదండి ఇప్పుడు అంటారంట వాళ్ళు.
అలా అనిలోగలేదు లేదు.
అనలే లేరా?
అటేనమ్మా ఏడుకొండల వారు జన్మిస్తున్నారు.
ఓహో అవునా
ఒక్కసారి అందరూ కూడా గోవిందనలా ఉంది. ఆ గోవింద అనంటే దొరగా ఏడుకొండల ఎగరరా
గోవింద గోవింద
దరా దొరగా గోవింది దరా సూరే మర మర రమయ్య రామ రామ
గోవింద. రామ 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 రామయ్యో
దరా
రామ రామ రే why
సాముల వారు భగవంతుడు ఏడుకొండలు స్వాముల వారమ్మ.
ఆ
అయ్యో పుట్టేడో గోలోకమ్మ. పుట్టు మాటలతోనే పురుగులతోను దేవుడు వెంకట కలియుగంలో జన్మించగానే నాయన అదే సమంటారు అందమైపోతుందిరా.
ఆ ఆ
లోకమంతానే వాళ్ళకి పెట్టారా. ఏడుకొండల స్వాములు వారు కలియుగంలో జన్మించగానే ఆకాశమంతా భూలోకమంతా నాయన అరవయ్యాల్లో బాలారో గోవిందన్నారమ్మ.
అందమైపోతుంది. అలకముట్టారు.
అడ్డములు బాలారు గోవిందన్నారే.
అడవుల బాలాలు గోవిందన్నారు గోవిందన్నారు గోవిందన్నారు.
ఉయ్యాళ్ళ బాలలు అడ్డములో బాలలు ఈ గోవిందనామండి ఏడు కొండల వారు జన్మించినప్పుడు జన్మించిందండి.
ఆ
ఆనాడు నుంచి ఈనాడు వరకు కూడా గోవిందనామం పెరిగే ఉంది తప్ప గోవిందనామానికి ఈనాడు ఈనాడు కూడా తరుగు వరకు లేదండి.
ఆ తరుగులో లేదండి. ఆహా ఆ తరుగులో లేదు.
అప్పుడు పెరుగులో ఉంది తప్ప పరుగులో లేదండి.
ఆ ఆహా
ఎక్కడ వాపట్టుగానే నాయన అయ్యో కాబట్టి మంగమ్మ పుట్టిందరా.
నా మంగమ్మ పుట్టిన మరుగడియాలోన
పుట్టింది
పుట్టిన గడియాలే.
మంగాదలు పుట్టిన గడియల మంగాదలు శిలకు దోడకమని జన్మించారట. వారు అలా ఉండగా యాభయ్య నా ఢిల్లీ వట్లారే అమ్మ పుట్టినరా.
ఆ
ఇద్దరానలతోనే ముద్దుగా పుట్టింది.
పుట్టింది
ఇద్దరు తర్వాత వారు అలా ఉండగా ఒలే సూర్యకాల, ఒలే చంద్రకాల, ఒలే పేరమ్మ గర్భంలో బాలుడు తేడంట.
ముద్దుగా పుట్టింది భీమి నాచారమ్మ. ఆ ఏమో చంద్రగల ఆ
బాలుడే కాదంట భగవంతుడంట.
బాలోడే కాదంటో భగవంతుడమ్మ.
పేరమ్మ గర్భాన బాలుడు కదట వైకుంఠ వేలి ఆరు కోట్ల జీవరాజులకి వెళ్ళొద్దామా పొరం పిన్ని.
బాగా భగవంతుడంట. ఆదిశముత్తమ్మ ఆంధ్ర ఆంధ్రప్రదేశమ్మ చూసామి ఎక్కడ ఆ
అలాగే ఆయన అకలందగజే రకంబుగానే వివిధ పట్లాలు దిగువచ్చినారు.
రకంబోగలం దిగుల భావనాలు దిగువచ్చినారు.
వివిధ వచ్చారట.
అవునా?
ఏడు కొండల స్వాముల వారిని దండలు చేస్తున్నారట.
ఎలాగా ఏమో చంద్రగల ఆహా
సూర్యకాల, చంద్రకాల, మన బాబా ఎంకల్లా ఎందందగాడు
ఆహా
ఎంతందగాడక్క అసలు ఇల మీద లేడు.
ఇలమేదాలేడా చంద్రగల
సూర్యకళ చంద్రకళ ఏ కూడా ఎందరమో బాబాకున్నాడోలే. నాలుగున చంద్ర బాబాకున్నాడ
నాలుగు నక్షత్రం బాబా.
ఏపున నాలుగున
ఇంగిరమంది నక్షత్రమంది
రమలు వజ్రాదేంద్ర గట గాజులు రమణ కులదుర్గ రమణ అలా ఆయన చేశారు.
అవును అవును
ఎవరు వాహనం ఎక్కువ వెళ్ళిపోయారు. ఆనాడు తల్లిగారి పేరమ్మ దేవుడు కొండ స్వాములు వారు నుయ్యాలేసి అలా జాలపడుతున్నారు గోయంలో. చూడండి అమ్మ, కమిటీ ఆడవారు ఉందా దుప్పటి తెచ్చారేమన్నానే? రమ్మనైతే
పాపం లేకమ్మా, చెవుల్లో కొట్టినట్టుకో గాలి వెళ్ళిపోద్ది.
దండమ్మా చిన్న ఆపరా.